Telangana group one G R L list release అయింది ఉగాది సందర్భంగా. మరి అయితే ఇందులో ఒక Telugu medium or English medium అనేది కూడా ఉంటే ఆ, బాగుండేది, అన్ని కాలమ్స్ ఇచ్చినట్టుగానే. ఇక్కడ ఆ, ఈ March thirtieth two thousand twenty five Telangana group one G R L release అయింది. మొత్తం పన్నెండు వేల ఆరు వందల ఇరవై రెండు మంది క్యాండిడేట్లకి ర్యాంకులు ఇవ్వడం జరిగింది, ఇరవై ఒక్క వేల మందికి పైగా రాస్తే. సో దీనిలో ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏంటి అంటే, ఫస్ట్ కాలం మొత్తం తొమ్మిది కాలమ్స్ ఉన్నాయి. జనరల్ ర్యాంక్ ఫస్ట్ ఇచ్చారు, తర్వాత hall ticket number, marks out of nine hundred ఎన్ని ఎన్ని స్కోర్ చేశారు ఇవ్వడం జరిగింది. జెండర్, ఆ తర్వాత కమ్యూనిటీ, మల్టీ జోన్ అంటే వన్ ఆర్ టూ అనేది, లేకపోతే ఈడబ్ల్యూఎస్, స్పోర్ట్స్, తర్వాత ఈ విజువల్లీ హ్యాండిక్యాప్డ్, ఇటువంటి అని ఒక తొమ్- నాలుగు కాలమ్స్లో పెట్టారు. సో అయితే ఇందులో తెలుగు మీడియం అభ్యర్థియా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థియా అనేటటువంటి కాలంని మెన్షన్ చేయడం కూడా జరిగి ఉంటే బాగుండేది. ఆ, అయితే జనరల్ అబ్జర్వేషన్స్ ఏంటి దీని నుంచి, ఈ మ- ఈ జిఆర్ఎల్ నుంచి నేను చేసినటువంటి జనరల్ అబ్జర్వేషన్స్ ఏంటంటే, ఈ గ్రూప్ వన్లో topper female candidate. So topper marks వచ్చేసి ఐదు వందల యాభై. ఓవరాల్గా ఐదు వందల కన్నా ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు యాభై రెండు మంది ఉన్నారు. ఫోర్ సెవెంటీ ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు నూట ముప్పై మంది ఉన్నారు. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ సెవెంటీ ఫోర్ వచ్చినటువంటి వాళ్ళు ఫోర్ థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అలాగే ఆ, అంటే ఓవరాల్గా ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు మొత్తం ఆరు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే వీళ్ళకి మాత్రమే ర్యాంక్ వస్ పోస్టింగ్ వస్తుందని కాదు ఈ ప్రాసెస్లో. అంటే ఇంకా పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ ఆ, మీకున్నటువంటి రిజర్వేషన్ని బట్టి కూడా పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో twenty first century ఐఏఎస్కి సంబంధించినటువంటి అభ్యర్థుల్లో సుమారుగా ఇరవై ఇరవై ఐదు మందికి టాప్ హండ్రెడ్ ర్యాంక్స్ వచ్చినాయి. State third ranker including Tejaswini Reddy, అలాగే eleventh rank Manoj Reddy, fifteenth ranker Shravya, ఆ, వీళ్ళతో పాటు గాయత్రి, అక్షర, మహేష్ రెడ్డి, సందీప్, క్రిస్టీనా, సింధు, కళ్యాణ్, కళ్యాణ్ గౌడ్, సంజయ్, వైష్ణవి. సో ఇట్లా మొత్తం ఆ, అభ్యర్థులు ఉన్నారు. అండ్ అరౌండ్ నూట యాభై అభ్యర్థుల వరకు పోస్టులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఎవరైతే జిఆర్ఎల్లో ఉన్నారో, అంటే పన్నెండు వేల ర్యాంకులు ఇవ్వబడ్డాయి అందులో ఉన్నారో వాళ్ళు ఆ, మీ కేటగిరీకి సంబంధించినటువంటి అంశాల నేపథ్యంలో పోస్ట్ వచ్చే అవకాశం ఉంది కనుక ఈ పోస్ట్ అలొకేషన్కి సంబంధించి అలాగే చాయిస్ ఆఫ్ పోస్టులకి సంబంధించి ఏమన్నా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు, నమోదు చేసుకోవచ్చు.